కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, హల్లెలూయా. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ప్రతిరోజు దేవుని వాగ్దానములు విని మన యొక్క దినచర్యలు ప్రారంభించుట వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము రెండవ వచనం. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడవగుదువు. ఆమెన్, హల్లెలూయా. అపొస్తలుడైన పౌలు గారు వాక్యం ద్వారా మనకు ఈ విధంగా తెలియజేయుచున్నారు. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, దేవుని యందున్న వారము దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన వాక్యానుసారంగా జీవించేవారు తల్లిదండ్రులను గౌరవించాలి. తల్లిదండ్రులను దూషించకూడదు. తల్లిదండ్రులకు దుఃఖము పుట్టించకూడదు. తల్లిదండ్రులను చులకనగా చూడకూడదు. మన జీవితంలో మేలుకరంగా జీవించాలి అంటే, మేలులతో మన హృదయము తృప్తిపరచబడాలి అంటే మనము మొట్టమొదటిగా తల్లిని తండ్రిని సన్మానించాలి. తల్లిదండ్రులను సంతోషపరచాలి. అందరికన్నా మిన్నగా తల్లిదండ్రులను చూసుకోవాలి. ప్రతి విషయంలో తల్లిదండ్రులకు ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రియ సహోదర సహోదరి, భూమి మీద దీర్ఘాయుష్మంతులుగా ఉండాలి అంటే తల్లిదండ్రులను సన్మానించాలి. దేవుడు మనకు మొట్టమొదటి వాగ్దానముగా వాక్యం ద్వారా తెలియజేసి ఉన్నారు. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, ప్రస్తుత కాలంలో దేవుని బిడ్డలైన వారు ఎంతమంది తల్లిదండ్రులను సంతోషపెడుతున్నారు? ఎంతమంది బిడ్డలు తల్లిదండ్రులకు గౌరవము తెచ్చిపెడుతున్నారు? ఎంతమంది సన్మానిస్తున్నారు? ప్రస్తుత కాలంలో చాలామంది పిల్లలు తల్లిదండ్రులను గాయపరుస్తున్నారు, అవమానిస్తున్నారు, కొడుతున్నారు, దూషిస్తున్నారు. ఇటువంటి వారు దేవుని భయం లేనివారు. నవమాసములు మోసి పెంచి పెద్దవారిని చేసిన తర్వాత తల్లిదండ్రులకు ఎదురు తిరుగుతున్నారు. ఇది వాక్య ప్రకారము మంచిది కాదు. ప్రియ సహోదర సహోదరి, తండ్రిని తల్లిని సన్మానించి ఆ దేవాది దేవుడు ఇచ్చే మెండైన దీవెనలు, ఆశీర్వాదములు, మేలులు, దీర్ఘాయుష్షు పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్.
తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదను. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదను.
నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్నారాధించెదను. నా జీవమా, నా స్నేహమా, నిన్నారాధించెదను. తండ్రి దేవా, నానందమా, నీ బడిలో కలదు సుఖము. తండ్రి దేవా, నానందమా, నీ వడిలో కలదు సుఖము. తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు.
హల్లెలూయా. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాం తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడవు, సర్వాధికారివి యేసయ్య, మీకు స్తోత్రములు. గడిచిన దినమంతా మీ చల్లనైన రెక్కల నీడలో కాచి కాపాడినందుకు మీకు స్తోత్రములు. ఈ వేకువని లేచి ఎందరైతే మీ వాక్యమును విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యమును వినక లోకము తట్టు పాపము తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మీ యొక్క వాక్యమును విని మారు మనసు పొంది మిమ్మలను అంగీకరించి స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. వాక్యము ద్వారా తెలియజేసిన విధముగా నీకు మేలు కలుగును నీకు మేలు కలుగునట్లు మీ తండ్రిని మీ తల్లిని సన్మానించమని వాక్యము ద్వారా తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. భూమి మీద దీర్ఘాయుష్మంతుడుగా ఉండాలంటే తల్లిదండ్రులను సన్మానించమని వాక్యము ద్వారా తెలియజేసినందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగము లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండులాగున మీ కృప ఉంచండి. శారీరక బలహీనతలతో దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారి యొక్క బలహీనతలన్నిటి నుండి స్వస్థపరచండి, బాగు చేయండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. వారి శరీరంలో ఎక్కడ ఎటువంటి బలహీనత ఉన్నా యేసు నామములో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారులాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. యవ్వనస్తులను కాపాడండి. యవ్వన కాలంలో మీ యందు భయభక్తులు కలిగి మిమ్మలను స్తుతించి ఆరాధించే బిడ్డలుగా చేయండి. కారుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి.
బస్సుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. నౌకల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలకు మా phone number nine six seven six three eight nine eight two one.